Tollywood star hero alluarjun Kollywood director Atlee combination ఓ భారీ ప్రాజెక్ట్ రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే మావా. A twenty two working title తో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని సన్ పిక్చర్ బ్యానర్ పై కళానిధి మారన్ అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు మావా. అలాగే ఈ సినిమా గ్రాఫిక్స్ పనుల కోసం ప్రముఖ హాలీవుడ్ సంస్థ అయితే పనిచేస్తుంది మావా. అయితే ఇందులో అల్లు అర్జున్ సరసన దీపికా పదుకొణె అయితే హీరోయిన్ గా నటిస్తుంది మావా. ప్రీ ప్రొడక్షన్స్ పనులు కూడా పూర్తి కావచ్చాయని సమాచారం మావా. త్వరలోనే షూటింగ్ కూడా ముంబైలో ప్రారంభం కాబోతున్నట్లు టాక్ అయితే వినిపిస్తుంది. దీన్ని సైన్స్ ఫిక్షన్ సినిమాగా తీసుకురాబోతున్నారు మావా. ఇక ఈ చిత్రం అధికారికంగా ప్రకటన విడుదలైనప్పటి నుంచి దీనికి సంబంధించిన ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అయితే అవుతూనే ఉంది మావా. దీంతో ప్రేక్షకుల్లో భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. ఇక సినీ ప్రియులు, సెలబ్రిటీలు సైతం ఏ ట్వంటీ టూ నుంచి అప్డేట్స్ ఎప్పుడైనా వస్తాయేమో అని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది మావా. ఇందులో Hollywood star hero Oscar winner Will Smith villain గా నటిస్తున్నట్లు టాక్. అలాగే హార్దిక్ పాండ్యా, అమెరికా నటుడు డ్వేన్ డాగ్లాస్ కూడా కీలక పాత్రలో నటిస్తున్నట్లు పలు వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి మావా. ఇక ఈ న్యూస్ నిజమైతే ఈ సినిమా పాన్ ఇండియా నుంచి ఇంటర్నేషనల్ వరకు రీచ్ కావడం ఖాయమనే చెప్పాలి మావా. ఇక will Smith విషయానికి వస్తే ఆయన గతంలో స్టూడెంట్ ఆఫ్ the year మూవీలో గెస్ట్ రోల్ అయితే చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు విలన్ గా తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తుండడం విశేషం మావా. అలాగే అల్లు అర్జున్ అట్లీ కాంబోలో రాబోతున్న మూవీ కోసం ఎంతమంది ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి మావా. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నాకు మరింత సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను మావా. Thank you for watching.